జర్మనీలో హాస్పిటల్స్కి వెళ్ళాలంటే పర్టికులర్గా డిపార్ట్మెంటల్ డాక్టర్స్ దగ్గరికి, లైక్ గైనకాలజీ లేకపోతే ఈఎన్టీ, పల్మనాలజీ ఇలా వెళ్ళాలంటే మాత్రం ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అలా కాకుండా ఫీవర్, కోల్డ్, కాఫ్ ఇలాంటి కామన్ డిసీజ్లు అయితే మనకి నియర్ బై హౌస్ ఆర్ట్స్ దగ్గరికి వెళ్ళొచ్చు.
ఈ రోజు అయితే మేము కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ ఉందని చెప్పేసి మా హౌస్ ఆర్ట్స్ దగ్గరికి వచ్చాము. ఈ హౌస్ ఆర్ట్స్ ఏంటి అంటే వీళ్ళు జనరల్ ఫిజిషియన్స్ ఉంటారు. మనం ఉండే ఏరియాకి నియర్ బై ఉన్న హౌస్ ఆర్ట్స్ లో ఎవరినైనా మనం చూస్ చేసుకొని వాళ్ళ దగ్గర మనం రిజిస్టర్ చేసుకోవాలి మన నేమ్ అండ్ డీటెయిల్స్ తో. సో వీళ్ళ దగ్గర మన కంప్లీట్ హెల్త్ హిస్టరీ మొత్తం అంతా ఉంటుంది. మనం ఏ హాస్పిటల్కి వచ్చినా కానీ రిసెప్షన్ కౌంటర్ లో మన దగ్గర ఉన్న ఇన్సూరెన్స్ కార్డ్ ని ఇలా స్వైప్ చేయాలి. ఈ ఇన్సూరెన్స్ కార్డ్ ఏంటి అంటే మనం పే చేసే ఇన్సూరెన్స్ కి వాళ్ళు ఎవ్రీ పర్సన్ కి ఒక ఇన్సూరెన్స్ కార్డ్ ఇస్తారు. Arztzimmer అంటే ఇక్కడ డాక్టర్స్ రూమ్ ని Arztzimmer అంటారు. ఇకపోతే డాక్టర్స్ రూమ్ చాలా సింపుల్ గా ఇలా ఉంటుంది అనమాట, ఒక సిస్టమ్ అండ్ కీబోర్డ్ తో. Because ఇక్కడ వీళ్ళు మనకి ఏదైనా ల్యాబ్ టెస్ట్, మెడిసిన్ అట్లా ప్రిస్క్రైబ్ చేయాలన్నా కానీ వీళ్ళంతా సిస్టమ్ లోనే టైప్ చేసి మనకు ఒక ప్రింట్ అవుట్ ఇచ్చేస్తారు. ఇంకా డాక్టర్ రూమ్ లో ఆ చైర్ అండ్ సిస్టమ్ కీబోర్డ్ తో పాటు కొన్ని బ్రౌచర్స్, అలానే ఒక బెడ్. అండ్ ఈ రోజు అయితే మా డాక్టర్ గారి రూమ్ లో ఒక ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా చూసాను నేను, డైసన్ కంపెనీది. మేబీ కొంతసేపు అలా ఆన్ చేసి ఉంచితే ఎయిర్ అంతా ప్యూరిఫై అయిపోద్దేమో ఈ రూమ్ లోది.